గెట్టు పంచాయతీలకు ఇక చెక్ అనే వార్త చూస్తున్నాం. సో వాస్తవానికి ఈ రెవెన్యూకి సంబంధించిన అంశాలు, భూములకు సంబంధించిన అంశాలు అనేక అప్డేట్స్ అయితే తీసుకుంటూ వస్తున్నాం. ధరణి ప్రాంతంలో భూభారతిని తీసుకొచ్చారు, దాంట్లో అనేక గైడ్ లైన్స్ రూపొందించారు. అటు అసైన్డ్ భూములకు సంబంధించిన అంశాలు, ఇటు సాదా బైనామాలకు సంబంధించిన అంశాలు, ఇట్లా అనేక అంశాలు అయితే మనం ప్రతిరోజు కూడా అప్డేట్ ఇచ్చుకుంటూ వస్తూనే ఉన్నాం. అయితే ఇక మెల్లగా మెల్లగా ఒక్కొక్కటి గాడిన పడేసరికి రెండేళ్ళు అయింది. ఇక నా మన ఎక్స్పీరియన్స్, మనం రోజు చదువుతున్నటువంటి వార్తల ప్రకారం చూస్తే కనుక ఈ పూర్తి స్థాయిలో భూములకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అయ్యేటట్టే కనబడుతున్నాయి, కానీ కొంత డిలే అయ్యేటట్టుంది. ఈ సాదా బైనామాలకు పట్టాలు ఇవ్వడం కానీ, ఈ అసైన్డ్ భూములకు సంబంధించిన హక్కులు ఇవ్వడం కానీ, ఇవన్నీ ఇక ఇంకొక ఆరు నెలలు ఏడాది వరకు అన్నీ అయిపోయేటట్టయితే కనబడుతున్నాయి. మళ్ళీ ఎలక్షన్స్కి ఒక ఏడాది రెండేళ్ల ముందు అయితే వీళ్ళందరికీ కూడా ఈ వాటి మీద హక్కులు వచ్చే విధంగానైతే మనకైతే ఆ వాతావరణం అర్థమవుతుంది. వీటితో పాటు ఇలా భూములకు సంబంధించిన అంశాలు చూస్తే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు తొంభై ఐదు శాతం భూములు సర్వేలతోటే పరిష్కారం అవుతాయి. అంటే భూముల పంచాయతీలు ఇన్ని ఇప్పుడు గట్టు పంచాయతీలు, ఈ ఆ వారసుడు ఈ వారసుడు, నీది ఎక్కువ ఉంది నాది ఎక్కువ ఉంది, పాస్బుక్లు ఎంత ఉంది, పొజిషన్లకు ఇంత ఉంది, ఈ పంచాయతీలు అన్నిటికీ చెక్ పడాలంటే సర్వే కావాలి. మరి సర్వే కావాలంటే ఏం కావాలి? సర్వేలు చేసేటోళ్ళు కావాలి. మరి సర్వేలు చేసేటోళ్ళు ఎంతమంది రాష్ట్రంలో అంటే గతంలో ఒక మూడు వేల మంది ఏమో ఉన్నట్టు, మూడు వేల మంది సమ్ ఆరు వందల మంది అంతే, మండలానికి ఒక్కరిద్దరే. సో అట్లా చాలా తక్కువ ఉండేది సర్వేయర్లు. ఇప్పుడు ఆ సమస్యను పరిష్కరిస్తే భూ సమస్యలకు ఫుల్ స్టాప్ పెట్టచ్చు అని చెప్పేసి ప్రభుత్వం భావించింది. మరి అది ఎంత ఆ ఎక్స్పెరిమెంట్ అనేది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ఇప్పుడు ఇంప్లిమెంటేషన్లో తెలుస్తుంది మనకు సక్సెస్ఫుల్గా. ఇప్పుడే స్టార్ట్ అవుతారు. నిన్న మొన్ననే లైసెన్స్ సర్వేయర్లకు లైసెన్స్లు ఇచ్చారు, ఒక మూడు వేల ఆరు వందల నలభై ఐదు మంది సమ్ ఎంతనో ఇచ్చారు. ఇంకొక మూడు వేల మంది దాకా కూడా సర్వేయర్లు బయటకు రావాల్సింది. సెకండ్ ఫేజ్లో ట్రైనింగ్ అవుతున్న వాళ్ళు టోటల్గా ఐదు ఆరు వేల మంది సబ్ ఇదేంది లైసెన్స్ సర్వేయర్లు అయితే మండలానికి నలుగురు నుంచి ఆరుగురు సర్వేయర్లు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు ఏం జరుగుతుంది? సర్వేలు అనేది స్పీడ్గా జరుగుతుంది, అందుబాటులో ఎక్కువ ఉంటారు. గతంలోనేమో ఒకసారి సర్వేకి ఫీజు కడితే వాడు రెండు నెలలు అవు, మూడు నెలలు అవు, తిక్క ఉడకతే ఆరు నెలలు అవుతుండే. ఆ డిమాండ్ ఇన్ని రోజులు అయితే ఎవరికి తొందర పోవాలనో ప్రియారిటీ. ఆ రాజేష్ అనేటోడు ఏ రా ఒక ఐదు వేలు ఎక్కుతా రా అంటే ఆయన దయ్యి మనది ఎన్నో పైసలు ఇయ్యనోడు ఆరు నెలలకి వెనకకు పోతుండే. ఇట్లాంటి పరిస్థితులన్నిటి కూడా ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఎక్కువ మంది అవైలబుల్ ఉంటే రైతులకు తక్కువ ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం నలుగురు నుంచి ఆరుగురు సర్వేయర్లు అయితే పెట్టబోతోంది. దాంట్లో దాంతోపాటు గెట్ల పంచాయతీలకు ఇక చెక్. సో ఇంతమంది సర్వేయర్లు వస్తారు, వాళ్ళకి ఫీజు కూడా నిర్ధారించారు. సున్నా నుంచి రెండు ఎకరాల దాకా అయితే ఒక వెయ్యి రూపాయలు, రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాల దాకా అయితే ఒక రెండు వేలు, ఐదు ఎకరాలు దాటితేనేమో ఐదు వేలు ఏమో పెట్టిరు పది ఎకరాలు దాటితేనో. ఆ తర్వాత పదివేల నుంచి ఐదు వేల నుంచి ఇక ఒక్కొక్క ఎకరం పెరిగినా కొద్దీ పది ఎకరాలు దాటితే పదకొండు ఎకరాలు అయితేనేమో ఐదు వేల ఐదు వందలు, ఎకరానికి ఐదు వందలు చొప్పున డబుల్ అవుతాయి. అట్లా ఫీజులు కూడా నిర్ధారించారు. ఫీజుల విషయం కూడా మనం చెప్పినాం. ఇప్పుడు కొత్త సర్వేయర్లతోటి పనులు స్పీడప్ కాబోతున్నాయట. గెట్ల పంచాయతీలకు ఇక చెక్, భూముల సర్వేకు ప్రత్యేక వెబ్సైట్.
భూములు సర్వే చేయడానికే ప్రత్యేక వెబ్సైట్ అట. భూభారతి కాదు, బాగా గుర్తుపెట్టుకోరు, దీనికి సపరేట్ వెబ్సైట్. ఏం చేస్తారు, అప్లికేషను ఫీజు చెల్లింపులు అంతా అందులోనే. మనం సర్వేకి సంబంధించి అప్లై చేసుకోవాలన్నా, ఫీజులు కట్టాలన్నా, దాంట్లో దానికి సంబంధించిన సమస్యలకు ఆ గ్రీవియన్స్ కావాలన్నా కూడా మొత్తం దాంట్లోనే అవుతాయి. ఇక భూభారతి చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్లకు సర్వే మ్యాప్ అనేది తప్పనిసరి చేసిన రాష్ట్ర ప్రభుత్వం కొత్త లైసెన్స్డ్ సర్వేయర్లకు త్వరలో లాగిన్లు ఇస్తారు వాళ్ళందరికీ. గతంలోనే సర్వే కోసం ఇప్పుడు వీళ్ళంతా లైసెన్స్ సర్వేయర్లు అంతా ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం నుంచి మీ సేవ లాగిన్లు ఇచ్చినట్టు అన్నట్టు అంతే. ఆల్రెడీ గవర్నమెంట్ సర్వేయర్లు ఉంటారు, ఈ లైసెన్స్డ్ సర్వేయర్లకు కొంత లాగిన్ ఉంటుంది. అప్లికేషన్ పెట్టుకోగానే వాళ్ళకి కొన్ని వస్తాయి, ఏ ఏరియాకు ఏ ఏ లైసెన్స్ సర్వేయర్లు ఉన్నాయని వాళ్ళు వీటిని పరిష్కరిస్తారు. వాళ్ళు ఏదో ఒకటి చేసి ఈ సర్వేయర్లకు పంపిస్తారు, మెయిన్ సర్వేయర్లకి, వాళ్ళు తహసీల్దార్కి ఇస్తారు రిపోర్టు. అట్లా సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి. గతంలో సర్వే కోసం రెండు నుంచి మూడు నెలలకు పైగానే వెయిటింగ్ ఉండే, కొత్త విధానంతో తగ్గనున్న వెయిటింగ్ పీరియడ్, రెండు ఎకరాల లోపు విస్తీర్ణం, సర్వే మ్యాప్కు వెయ్యి రూపాయల ఫీజు ప్రతిపాదనలు సిద్ధం చేసి త్వరలో నోటిఫికేషన్ కూడా ఇవ్వబోతున్నారు. సో మొత్తానికి ఒకసారి ఈ వివరాలు చూస్తే రాష్ట్రంలో వ్యవసాయ భూములకు సంబంధించి ప్రధానంగా సర్వే నంబర్లు, బై నంబర్లు, సరిహద్దులు, ఫీల్డ్లో సాగు విస్తీర్ణం లాంటి వాటితోనే అధిక భూ సమస్యలు అనేటివి ముడిపడి ఉన్నాయి. భూమికి సంబంధించిన వివాదాలకు సర్వే సరైన సర్వే మ్యాప్ లేకపోవడంతో మూలం కారణంగా ప్రభుత్వం గుర్తించింది. ఈ సమస్యను పరిష్కరించేందుకు భూభారతి చట్టంలో భూముల రిజిస్ట్రేషన్ కావాలంటే తప్పనిసరి సర్వే మ్యాప్ ఉండాలని చెప్పేసి భూభారతిలో ఆల్రెడీ చెప్పారు. అయితే దీంతో సర్వేయర్ అవసరం అనేది ఏర్పడ్డది. ఇప్పుడు ప్రతి దానికి మ్యూటేషన్ జరిగినా, రిజిస్ట్రేషన్ జరిగినా సర్వే మ్యాప్ కంపల్సరీ అనేసరికి సర్వేయర్లు ఎక్కువ అవసరం పడతారు. అట్లనే సర్వేయర్లు పెంచారు. ఇప్పుడు ప్రభుత్వంలోని సర్వే డిపార్ట్మెంట్లో ఆరు వందల పన్నెండు మండలాలకు కేవలం మూడు వందల యాభై, ఓ సగం కూడా లేరు, ఒక్క రెండు మండలాలకు ఒక్కరు అన్నట్టు దాదాపుగా ఆరు వందల పన్నెండు మండలాలకు మూడు వందల యాభై మంది సర్వేయర్లే ఉన్నారట. ఒక్క మనిషి రెండు మండలాలు అంటే ఒక్క మండలంలో ఇరవై ముప్పై గ్రామాలు ఉంటాయి, కనీసం పది పదిహేను గ్రామాలను ఉంటాయి. ఎడికెళ్ళవుతుందిగా. ఇక ఈ కొరతను అధిగమించేందుకు ప్రభుత్వం ఇటీవలే మూడు వేల నాలుగు వందల యాభై ఆరు కొత్త లైసెన్స్ సర్వేలు నియమించింది. వీరికి ఇప్పటికే నియామక పత్రాలు కూడా అందజేసింది. అయితే ఇట్లా కొన్ని అపోహలు, కొన్ని అనుమానాలు ఉన్నాయి. చాలామంది కామెంట్ రూపంలో తెలియజేస్తారు, అన్న ఇంటర్ చదివిన వాళ్ళకు కూడా లైసెన్స్ సర్వేయర్ల సర్వేయర్ల లెక్క ఎత్తే వాడు లెక్క ఎడి ఎత్తాడని కొంతమంది. దాంట్లోనే కామెంట్లో కొంతమంది అన్న నేను ఇంటర్ తోటి సర్వేయర్ జాబ్ వచ్చింది కానీ నేను ఆల్రెడీ బీటెక్ చేసినాను ఒక ఆయన కామెంట్ చేస్తాడు. సో సరే, మా క్వాలిఫికేషన్ ఉండొచ్చు, స్కిల్స్ ఉండొచ్చు, దాన్ని నేర్పిస్తారు కాబట్టి ఆ పని నేర్పిస్తారు కాబట్టి బాగానే చేసే అవకాశం ఉంటే ఉండొచ్చు. మొత్తానికి ఈ భూమి సర్వే రిజిస్ట్రేషన్ ప్రక్రియలో నెలకొన్న జాప్యం గెట్ల పంచాయతీలకు శాశ్వతంగా చెక్ పెట్టే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కీలక అడుగైతే వేసింది. భూభారతి చట్టం ప్రకారం ఇకపై వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లకు సర్వే మ్యాప్ తప్పనిసరి చేయడంతో దాన్ని అమలు చేసేందుకు ప్రక్రియను వేగవంతం చేసింది. దీన్ని ఏంది, భూముల సర్వేకు ప్రత్యేక వెబ్సైట్ అట. మరి వెబ్సైట్ తీసుకొచ్చిరా తీసుకొస్తారా?
Telangana land details search, ఇది భూభారతి ల్యాండ్ డీటెయిల్స్ సర్వేకు సబ్ దీంట్లో ఏమైనా భూభారతిలో ఏమైనా లింక్ ఇస్తే ఇచ్చవచ్చు మేబీ. ఇది భూభారతి యాప్, మీకు భూభారతి తెలుసు కదా. ఇది డిస్క్లైమర్ అట దేనికో. This is the official website of the revenue department. Appeal and revision, నాలా ఇన్ఫర్మేషనల్ సర్వీసెస్. కొత్త ట్యాబ్ అయితే లేం అటాచ్ చేయలేదు ఇంకా ఇప్పటికైతే. భూభారతిలో అయితే కొత్త ట్యాబ్ ఏం పెట్టలేదు. దీంట్లోనే ఈ వెబ్సైట్ అంటే దీంట్లో లింక్ ఇచ్చి వేరే వెబ్సైట్ పోవడానికి డైరెక్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. భూభారతిలో పెడితే land survey రికార్డులకు కూడా అది పెడితే పెట్టచ్చు. సో ఇట్లా అనేక అంశాలను అయితే పరిశీలిస్తున్నారు. ఇందుకోసం కొత్తగా నియమించిన లైసెన్స్ సర్వేలకు త్వరలో లాగిన్లు అందజేయనున్నారు. ఈ విధంగా అమల్లోకి వస్తే సర్వే కోసం నెలల తరబడి వేచి చూడాల్సిన అవసరం ఉండదని ఈ త్వరలో ఈ కొత్త విధానానికి సంబంధించి నోటిఫికేషన్ తేదీని ప్రకటించనున్నట్లు తెలుస్తుంది. ఇంకా నోటిఫికేషన్ తేదీ రాలే, అంటే ఇక సర్వేలు చేసుకోరి అని ఒక నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రాగానే అందరు సర్వేలకు డబ్బులు కట్టుకోవచ్చు, సర్వేలు చేయించుకోవచ్చు. సో కొంతలో కొంతనన్నా సమస్యలు తగ్గే అవకాశం అయితే లేకపోలేదు.